హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వనపర్తి ఫ్రెండ్స్. నేను హాస్పిటల్ చూపించుకోవడానికి వనపర్తికి వచ్చాను. మా వాళ్ళు రాలేదని చెప్పేసి బస్ స్టాప్లో ఒక చిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే like, comment, share friends. Weather ఎంత చక్కగా ఉందో చూసారా? ఆ చెట్లు, ఆ కొండలు అసలు ఎంత చూడముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రీ ప్రయాణం అని వచ్చేస్తున్నాం కానీ బస్సులో సీట్లు కూడా దొరకడం లేదు ఫ్రెండ్స్. లాస్ట్కి నిలబడి వచ్చేసి చెయ్యి బాగా నొప్పి అయింది ఫ్రెండ్స్ నాకైతే. అసలు ఇంతకుముందు టికెట్లు ఉన్నప్పుడే బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రీ ప్రయాణం అని చెప్పేసి అసలు ఎంత తొక్కుడు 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 అవుతుంది. అసలు కూర్చోవడానికి సీట్లు కూడా లేనట్లు అయిపోయాయి. అక్కడి నుంచి మేము సాయిబాబా టెంపుల్కి వచ్చాము, పుట్టపర్తి సాయిబాబా టెంపుల్. ఇది వచ్చేసి మన బంగారు షాప్ల లైన్లో ఉంది. చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఆర్య వైద్య నిపుణులు ఉంటారు. అంటే ఇక్కడ వాళ్ళు హోమియోపతి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు ఫ్రీగానే. ఇక్కడ వచ్చేసి మంచిగా బృందావనం ఉంది. నాగదేవతలు ఉన్నారు చెట్టు కింద. చాలా చక్కటి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. ఈ వాతావరణంలో వాళ్ళు ట్రీట్మెంట్, హోమియోపతి ట్రీట్మెంట్ ఫ్రీగానే ట్యాబ్లెట్స్, మెడిసిన్ ఇస్తారు అందరికీ. ప్రతి ఒక్కరికి తగ్గుతుందండి. మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళైతే రండి ఫ్రెండ్స్. ఇవన్నీ అక్కడ బృందావనం చూడండి, చాలా చక్కగా వేశారు పుట్టపర్తి సాయిబాబా టెంపుల్లో. ఎంత చక్కగా ఉందంటే అసలు ఆ వాతావరణాన్ని విడిచి మాకు రాబుద్ది అయ్యలేదు, అంత చక్కగా ఉంది ఫ్రెండ్స్. సాయిబాబా టెంపుల్లోనే ఇంత ప్రశాంతమైన వాతావరణం, చెట్లు, అన్ని రకరకాల పూల మొక్కలు, దేవుని గుళ్ళు, శివాలయము, రామాలయము, అన్ని గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడనే డాక్టర్ గారు మెడిసిన్స్ ఇస్తారు, ఫ్రీగా ఇచ్చేస్తారు. సత్యనారాయణ స్వామి చెట్లు ఇవి. తర్వాత రాగి చెట్టు, వేప చెట్టు, ఆ చెట్టు కింద నాగదేవతలు, తర్వాత శివాలయం, రామాలయం, సత్యసాయిబాబా టెంపుల్. చాలా చూడదగ్గ ప్రదేశం అండి ఇది. వనపర్తిలోని మన బంగారు షాప్ లైన్లోనే ఉంటుందండి ఇది. మీరు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇది బచ్చల కూర చెట్టు, ఇది కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. వాళ్ళు వేశారు, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్ళకుండా చిన్న తాళం కూడా వేసి పెట్టారండి గేటుకి. లోపల చాలా రకాలైన మొక్కలు వేశారు. చామంతి పూల మొక్కలు, అన్ని రకరకాల మొక్కలు వేశారు ఫ్రెండ్స్. అసలు ఆ ప్రదేశాన్ని చూస్తుంటే వదిలి రాబుద్దే లేదు. ఎన్ని రకాల చెట్లు అంటే అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ముద్ద మందారము, చేమంతి, గులాబీలు, రకరకాల మొక్కలు. అసలు ఆ మొక్కల పేర్లు చెప్పడానికే నాకు వస్తలేవు. అయితే ఇందులో వచ్చేసి ఒక థ్రిల్లింగ్ ఏముందంటే ఈ చెట్టుకు మొత్తం గబ్బిలాలు ఉన్నాయండి. గబ్బిలాలు అంటే మీకు ఎవరికైనా తెలుసా తెలియదా? ఆ గబ్బిలాలు ఎలా ఉన్నాయంటే కాళ్ళు పైన తగిలిచ్చి తలకాయలు కిందకు ఉన్నాయి ఫ్రెండ్స్. గబ్బిలాలు అంటే అలానే ఉంటాయంట. నేను ఈరోజే చూశాను ఫ్రెండ్స్ కొత్తగా, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. వామ్మో, అస్సలు ఒక్క చెట్టుకి కొన్ని వేల గబ్బిలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేను శబ్దం వస్తుంటే ఏదో ఏదో అనుకున్నాను.
కొబ్బరి చెట్లు ఇవైతే. దాని పక్కల రాగి చెట్టు కింద నిన్న నాగమ్మలు ఉన్నారు అని చెప్పలేదు, ఆ చెట్టు పైననే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే కొన్ని వేలలో ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా మీరు? చూడండి, చూడకపోతే నేను చూపిస్తున్నాను చూడండి. పూర్తి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా అసలు మీరు ఎప్పుడు చూసలేకంటారు జీవితంలో ఇలాంటివి. మీరు చూడదగ్గవన్నీ చూపిస్తున్నాను నేను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, అసలు మొత్తము అవి వేలాడబడుకొని ఉన్నాయి.